Eroje ekadhasi, అలానే మంగళవారం కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. అంతే, ఇక anthuleni ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి ekadhasi. ఈ ekadhasi మంగళవారంతో కలిసి వచ్చింది. అందుకే ఈ రోజుకి ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. సహజంగా ekadhasi రోజుల్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. ekadhasi రోజుల్లో ఎవరైనా సరే ఒక్క రూపాయి దానం చేసినా సరే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈరోజు సర్వేశ్యాం ekadhasi. ఈ ekadhasi అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. ఈ ekadhasi రోజున విష్ణుమూర్తి యొక్క స్తోత్రాలను అష్టోత్రాలను చదివినట్టు అయితే గనక అలాంటి వారికి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కష్టాలు అనేవి ఉండవు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు సుఖశాంతులు కూడా కలుగుతాయి. సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొంతమంది ఎన్ని పూజలు పరిహారాలు చేసినా వారి జాతకం మారట్లేదని బాధపడుతూ ఉంటారు. అలానే కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగట్లే మిగలట్లేదు అని ఎంతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. అదెందుకంటే వారిపైన అంటే ఎక్కువ సంపాదించే వారిపైన లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అంతేకాదు మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా దాన ధర్మాలు చేయాలి. ఈ దాన ధర్మాల వల్ల జాతకంలో ఉండే ఎన్ని దోషాలైనా తొలగిపోతాయి. దాన ధర్మాల వల్ల సుఖశాంతులు కలుగుతాయి, సంతోషం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. వారి యొక్క జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి, సిరి సంపదలు సౌభాగ్యాలు లభిస్తాయి. అంతేకాదు వారి జాతకం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. అయితే మరి ఈరోజు శక్తివంతమైన ekadhasi, సర్వేశ్యాం ekadhasi మంగళవారం కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఐదు రూపాయల కాయిన్తో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవికి నాణాలు అంటే చాలా ఇష్టం. అంటే చిల్లర కాయిన్స్ అంటే చాలా ఇష్టం. చిల్లర కాయిన్స్లో లక్ష్మీదేవి ఉంటుంది అని, వాటికి ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే మనం ధనం అనేది ఇంట్లోకి రావాలి, ఆకర్షింపబడాలి అని ఏదైనా ఒక గాజు బౌల్లో చిల్లర కాయిన్స్ని వేసి పూజ గదిలో పెడుతూ ఉంటాము. ముఖ్యంగా ఇలాంటి ప్రత్యేకమైన రోజులలో వాటిని కదిలిస్తూ ఉంటాము. అంటే చిల్లర నాణాలను కదిలిస్తే, శబ్దం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాదు ఈ చిల్లర కాయిన్స్ని లక్ష్మీదేవికి కానీ లేదా ఎప్పుడైనా సరే ఎక్కడైనా హుండీలో కూడా వేస్తూ ఉంటాము. ఎప్పుడైనా మనం శుభప్రదమైనటువంటి కార్యాలకి డబ్బులను ఇస్తున్నప్పుడు వాటిలో ఖచ్చితంగా ఒక చిల్లర నాణాన్ని కలిపి ఇస్తూ ఉంటాము. అంటే పది రూపాయలను ఇవ్వము, పదకొండు రూపాయలను ఇస్తూ ఉంటాము. ఎందుకంటే అక్కడ ఒక చిల్లర నాణెం అనేది ఉంటేనే అది శుభకరమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. అందుకే మనం ఎప్పుడైనా సరే ఒక రూపాయిని కానీ ఐదు రూపాయలను కానీ మనం జోడించి శుభకార్యాలకు ఉపయోగిస్తూ ఉంటాము. అలా లక్ష్మీదేవికి చిల్లర కాయిన్స్ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే ఈరోజు ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు సమస్యలు తొలగిపోయి విష్ణుమూర్తి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈరోజు ekadhasi స్నానం అనంతరం పసుపు రంగు చీరను కట్టుకోవాలి. అంతేకాదు ఈరోజు రాగి చెట్టుని ఖచ్చితంగా తాకి రావాలి. రాగి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు రాగి ఆకు దీపం అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈరోజు ఎవరైతే కింద రాలిన రాగి ఆకుని ekadhasi రోజుల్లో కానీ గురువారం రోజుల్లో కానీ రాగి ఆకుని చెట్టు నుండి కోయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రాగి ఆకుని కోయకూడదు. కానీ కింద రాలిన శుభ్రమైనటువంటి చిల్లులు ఏమీ లేకుండా ఉండే ఒక రాగి ఆకుని తీసుకోవాలి. ఆ రాగి ఆకుని శుభ్రం చేయాలి. రాగి ఆకుపైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. తరువాత అందులో కొద్దిగా మధ్యలో కుంకుమను పెట్టి కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయాలి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. ఈ పచ్చ కర్పూరాన్ని ఖచ్చితంగా ఈరోజు రా రాగి ఆకు మధ్యలో వేయాలి. అలానే కర్పూర హారతిని విష్ణుమూర్తికి ఈరోజు ఇస్తే గనక కష్టాల నుండి గట్టెక్కుతాము, కోరిన కోరికలు నెరవేరుతాయి, మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా కర్పూర హారతిని స్వామివారికి సమర్పించి ఒక పిండి దీపాన్ని రాగి ఆకుపైన పెట్టాలి. అంటే ఒక పిండితో దీపం అంటే ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నిత్య దీపారాధనకు వాడే నూనెను కానీ పోసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో కూడా ఒక యాలక్కాయను కానీ లేదా కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కానీ వెయ్యాలి. ఇలా వేసేసి నమో నారాయణాయ నమః అనుకోవాలి. ఈరోజు ఎవరైతే రోజంతా ఎంతో భక్తితో శ్రద్ధతో నమ్మకంతో ఈరోజు పూర్తిగా ఉపవాసం పాటిస్తారో, అంటే ఎలాంటి ఆహారాలు తినకుండా సాత్వికమైన ఆహారంతోనే, అంటే ఈరోజు కేవలం పాలు పండ్లను మాత్రమే తీసుకోవాలి. మాంసాహారాలు మద్యాన్ని ముట్టకూడదు. అంతేకాదు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో మనం పప్పు పప్పుని వండకూడదు. అలానే సోరకాయను వండకూడదు. అంతేకాదు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని ముట్ట అసలు ముట్టుడు కూడా ముట్టకూడదు. సహజంగా ఈరోజు పూర్తిగా అన్నాన్నే తినకూడదు. కేవలం పాలు, పండ్లను మాత్రమే తిని ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కలుగుతుంది. ముఖ్యంగా ekadhasi రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. ఎందుకంటే తులసి విష్ణుమూర్తితో సమానంగా భావిస్తాము. ఈరోజు లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరూ కూడా కటిక ఉపవాస దీక్షను వారు చేస్తూ ఉంటారు. అందువల్ల నీటిని చెట్టుకి సమర్పిస్తే ఎంగిలి పడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ తులసి చెట్టుకి ekadhasi రోజుల్లో పాలను మాత్రం సమర్పించవచ్చు. అదేవిధంగా ఈరోజు ఆహారాన్ని ముట్టకుండా, ఎక్కువగా మాట్లాడకుండా, అతి తక్కువ మాట్లాడుతూ, ఎవరిని నిందించకుండా, చెడు మాటలు మాట్లాడకుండా లక్ష్మీదేవి విష్ణుమూర్తి ధ్యానంలో ఉండాలి. కనకధార స్తోత్రాన్ని చదివినా విన్నా ఈరోజు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ విధమైనటువంటి నియమనిష్టలు పాటించాలి. అలానే ఈరోజు ఇంట్లో బూజు దులపటం, గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఈరోజు ఇంట్లోకి దొడ్డుప్పుని తెచ్చుకున్న, పచ్చకర్పూరాన్ని తెచ్చుకున్న లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తారు, మీ కష్టాలను తొలగిస్తారు. ఈ వీడియోలో ఖచ్చితంగా ఈ నియమాలు పాటించి, అంటే ఈ వీడియోలో మనం చెప్పుకున్న నియమాలన్నీ పాటించి ఈరోజు ఐదు రూపాయలతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీ సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈరోజు సాయంకాలం కూడా గుమ్మం బయట దీపాన్ని వెలిగించాలి. తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కున ఉప్పు దీపాన్ని వెలిగించాలి. గుమ్మానికి ఎడమవైపు లోపల వైపు సాయంకాలాన రాగి చెంబులో నీటిని పోసి పుష్పాలను వేసి పెట్టాలి. గ్యాస్ స్టవ్ కింద ఈరోజు ఉప్పును అలానే ఒక రూపాయిని పెట్టాలి. మరుసటి రోజు ఆ రూపాయిని దానం చేసి ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. అలానే ఈరోజు ఐదు రూపాయల కాయిన్తో ఏం చేయాలి అంటే ఒక రాగి ఆకులో ఐదు రూపాయల కాయిన్ పైన పచ్చకర్పూరాన్ని వేసి పెట్టాలి. అలా పెట్టిన దాంట్లో ఒక యాలక్కాయను కూడా వేసేసి మనం విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టి మీ కోరికలను సమస్యలను చెప్పుకోండి. సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం కలిసి రావాలి అని వేడుకోండి. తరువాత ఆ ఐదు రూపాయల కాయన్ని పూజగదిలో అలానే వదిలేయండి. కనకధార స్తోత్రాన్ని చదవండి. చదవటం రాని వారు ఫోన్లో పెట్టుకొని వినండి. అలా పూర్తిగా కనకధార స్తోత్రాన్ని విన్న తర్వాత మీరు ఆ రూపాయికాయన్ని ఆ రోజంతా అంటే ఈ రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాచరణలు పూర్తి చేసుకొని పూజగదిలోకి వెళ్ళి దీపాన్ని వెలిగించి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని నమస్కరించుకొని ఆ ఐదు రూపాయల కాయన్ని తీసి మీ బీరువాలో ధనం దాచే ప్రదేశంలో దాచుకోండి. అలా ఎంతో శక్తివంతమైన కనకధార స్తోత్రాన్ని ekadhasi రోజు పఠించే సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఐదు రూపాయల కాయన్ని పెట్టడం అనేది ఆ ఐదు రూపాయల కాయిన్కి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. చాలా శక్తివంతంగా మారిపోతుంది. ఏదైనా సరే మనం దైవానికి సమర్పించినప్పుడు, పూజ చేసే సమయంలో పూజ గదిలో పెట్టినప్పుడు దానికి దైవానుగ్రహం కలుగుతుంది అని మనం భావిస్తూ ఉంటాము. అది చీర అయినా, గాజులైనా, ఇతర ఏవైనా కొత్త వస్తువులైనా. అదేవిధంగా ఈ ఐదు రూపాయల కాయిన్ కూడా ఈరోజు ఈ విధంగా చేయటం వల్ల అది లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది ఉంటుంది. దానిని తీసుకువెళ్ళి బీరువాలో పెట్టడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. ఈ కాయిన్ని బీరువాలో పెట్టే ముందు కూడా కొన్ని నియమాలు పాటించాలి. బీరువా చుట్టుప్రక్కల శుభ్రం చేసుకోవాలి. బీరువాపై బూజు ఉంచకూడదు, డస్ట్ ఉంచకూడదు. అలానే బీరువాపై ఎలాంటి బరువైన సామాన్లు కూడా పెట్టకూడదు. బట్టలు వంటివి అస్సలు పెట్టకూడదు. అదేవిధంగా బీరువా కింద కూడా శుభ్రంగా ఉండాలి. బీరువా లోపల ధనం దాచే ప్రదేశంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చెత్తా చెదారాలు, గిల్టీ నగలు ఉండకూడదు. చాలా పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉండాలి. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ఉండాలి. అలానే అందులో మంచి సువాసన కోసం పచ్చకర్పూరం ఉండాలి. అలానే గిల్టీ నగలు వేరేలా ఉండాలి, గోల్డ్ నగలు వేరేలా ఉండాలి. అలానే చిల్లర కాయిన్స్ కానీ గోల్డ్ కానీ కలిపి పెట్టకూడదు. విడివిడిగా చిల్లర నాణాలను ఒక గాజు బౌల్లో పెట్టి బీరువాలో పెట్టుకోవాలి. గోల్డ్ నగల్స్ గోల్డ్ నగలని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అంతేకాదు, ఎప్పుడైనా బీరువాలో ఉతకని దుస్తులను పెట్టకూడదు. ఉతికిన శుభ్రమైన దుస్తులను పెట్టాలి. చినిగిన దుస్తులను కూడా బీరువాలో పెట్టకూడదు. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే ఎప్పుడు పడితే అప్పుడు బీరువాను తాకకూడదు. స్నానం పూర్తి చేసుకున్న తర్వాతే బీరువాను తాకాలి. ఇలా నియమాలు పాటించే బీరువాలో ఈ ఐదు రూపాయల కాయిన్ పెడితే ధనం విపరీతంగా కలిసి వస్తుంది. ధనపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.